నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో ఎప్పుడైతే ఎన్డీఏ ప్రభుత్వం 63 సీట్లతో తక్కువగా ఏర్పడిందో అప్పటి నుంచి పెద్ద ఎత్తున రెండు ప్రాంతీయ పార్టీల మీద, నితీష్ కుమార్, Chandrababu పార్టీల మీద ఇవాళ బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వం కొంత ఖచ్చితంగా డిపెండ్ అయింది అనే చర్చ జరిగింది. పెద్ద ఎత్తున ఏ క్షణమైనా ఉపసంహరించుకునే అవకాశాలు ఉన్నట్టుగా కూడా అనేక సందర్భాల్లో వార్తలు వచ్చినాయి. మనం కూడా అనేక సందర్భాల్లో చర్చించుకున్నాం, గతంలో అనేక వీడియోలు కూడా చేశాం. కానీ ఇట్లాంటి సందర్భాల్లో తాజాగా బీహార్ రాజకీయం మరొకసారి తెర మీదకి వస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లో అక్కడ రాజకీయాలు మరోసారి చర్చనీయాంశంగా మారాయని చెప్పాలి. ఎందుకంటే జనతాదళ్ చీఫ్గా ఉన్నటువంటి నితీష్ కుమార్ బీహార్ అసెంబ్లీలో విపక్ష నాయకులు అట్లాగే ఆర్జేడీ నేతగా ఉన్నటువంటి తేజస్వి యాదవ్తో కొంత భేటీ కావడమే ఇందుకు ప్రధాన కారణం. ఇప్పుడు ఖచ్చితంగా ఈ భేటీ కాకరేపుతోంది, కొంత ఎన్డీఏలో కూడా వణుకు పుడుతోంది. ఎందుకంటే నితీష్ కుమార్ ఏ క్షణం ఏం చేస్తాడని ఆయనకే క్లారిటీ ఉండదు కాబట్టి ఖచ్చితంగా వచ్చే ఏడాది జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో ఇట్లాంటి సందర్భాల్లో నితీష్ ఇప్పటి నుంచే కొంత వ్యూహాలు రచిస్తున్నట్టుగా ప్రచారం జరుగుతోంది. అయితే కేవలం సమాచార కమిషనర్ నియామకానికి సంబంధించినటువంటి వ్యవహారంలోనే వీరిద్దరు కూడా భేటీ అయ్యారని సీఎం కార్యాలయం స్పష్టం చేసింది. కానీ సమాచార కమిషనర్ నియామక కమిటీలో విపక్ష నేత కూడా సభ్యుడే అన్న విషయాన్ని గుర్తు చేసింది. ఈ భేటీ తర్వాత తేజస్వి యాదవ్ చేసినటువంటి వ్యాఖ్యలు కూడా తాజాగా చర్చకు దారితీశాయి. ఎందుకంటే నితీష్తో సమావేశం తర్వాత తేజస్వి యాదవ్ మీడియాతో మాట్లాడుతూ కూడా రిజర్వేషన్ల అంశంపై ఇరువురు మధ్య చర్చ జరిగింది. ఈ అంశం కోర్టు పరిధిలో ఉందని నితీష్ గుర్తు చేయగా న్యాయ సమీక్షకు అతీతమైనటువంటి రాజ్యాంగంలోని 9వ షెడ్యూల్లో 65వ రిజర్వేషన్ అంశాన్ని చేర్చేలా కూడా కృషి చేయాలని కోరినట్లుగా ఆయన వివరించారు. దీంతో ఖచ్చితంగా రాజ్యాంగపరమైన అంశాలు, మరోవైపు ఆ పార్టీకి సంబంధించిన వ్యవహారాలు, రాజకీయ అంశాలు కూడా చర్చకు వచ్చినట్టుగా అనేక విశ్లేషణలు చూస్తున్నాం. అంటే ఈ భేటీ ఖచ్చితంగా సంచలనంగా మారడంలో మరోసారి ఖచ్చితంగా తేజస్వి యాదవ్ మీడియాతో మాట్లాడారు. నితీష్ నమ్మేది లేదు, ఆయన వాగ్దానాలపై నమ్మకం లేదు, బీజేపీతో చేరినందుకు క్షమాపణలు కోరుతున్నానని పేర్కొంటూ మా ఎమ్మెల్యేల ముందు చేతులు జోడించారు. ఇక రెండుసార్లు అధికారం ఇస్తే మోసం చేశారు, మరోసారి నితీష్తో పొత్తు పెట్టుకునే ప్రసక్తి లేదంటూ కూడా ఆయన మరొకసారి క్లారిటీ ఇచ్చారు. కానీ అదే సమయంలో నితీష్ తిరిగి వస్తాడని, అతను తమవాడనని ఆర్జేడీ నేతగా ఉన్నటువంటి వీరేంద్ర విలేకరులకు చెప్పడం కొంత మరింత సంచలనంగా మారింది. దీంతో ఇవాళ బీహార్లో ఏం జరుగుతుందో తెలియనటువంటి రాజకీయంగా గందరగోళమైనటువంటి నేపథ్యం. అంటే బీజేపీతో నితీష్ అసంతృప్తిగా ఉన్నారు, కొంత సామ్యవాద భావాలు ఉన్నటువంటి నితీష్ బీజేపీతో ఉండలేరంటూ కూడా వ్యాఖ్యానించారు. కాగా దీన్ని జేడీయూ అయితే మాత్రం కొట్టిపారేస్తోంది. ఇక జేడీయూ ప్రధాన అధికార ప్రతినిధిగా ఉన్నటువంటి రాజీవ్ రంజన్ మాట్లాడుతూ కూడా బీజేపీతో తమ పార్టీ కెమిస్ట్రీ మెరుగుపడుతోందంటూ కూడా వ్యాఖ్యానించారు. మరి తేజస్వి నితీష్ భేటీ గురించి కొంత అతిగా ఊహించుకోవద్దంటూ కూడా మాట్లాడినటువంటి నేపథ్యంలో పెద్ద ఎత్తున ఇవాళ నితీష్ భేటీ పట్లే దేశవ్యాప్తంగా చర్చ జరుగుతోంది. మరి ఎన్డీఏలో కొనసాగుతారా లేదా అనేది మాత్రం కొంత డౌట్ఫుల్గా కనిపిస్తుంది. ఎందుకంటే గతంలో ఇండియా కూటమి, ఎన్డీఏ కూటమి ఇట్లా కొంత గెంతులు వేయటంలో తీవ్రంగా కొంత ఆరితేరినటువంటి వ్యక్తుల్లో నితీష్ కుమార్ ఒకరు. ఇట్లాంటి సందర్భాల్లో మరి ఎన్డీఏలో నితీష్ కొనసాగుతారా లేకుంటే నితీష్ ఎన్డీఏకి హ్యాండ్ ఇస్తాడు? ఇప్పటి నుంచే ఆయన గేమ్ స్టార్ట్ చేశాడు. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.